రద్దు అయిపోతుంది, సరేనా?
సార్, కానీ వీళ్ళు ఏమైనా ఒకవేళ బ్యాంక్ అకౌంట్ జన్ధన్ యోజన కింద ఓపెన్ చేసింటే సార్, ఆటోమేటిక్గా పిఎం జీవన్ జ్యోతి బీమా.
చేసిండరు. ఏమో బాగున్నారా? చేసిండారు వీళ్ళు. అంతుంటే ఇంకేమి అంటే అప్పుడు no claim bonus, no claim time ఏదో జరిగింది.
ఎస్
అటు నుంచి ఇటు ట్రాన్స్ఫర్ చేసి మనకు కట్టేది. మనం ఏం చేసామంటే ఎస్బీఐ వాళ్ళకి ఇచ్చాం ఇన్సూరెన్స్.
ఎస్ సార్.
ఒక
అంటే నేను వైఎస్ఆర్ బీమా గురించి మాట్లాడట్లేదు sir. Central government scheme sir. అప్పుడు మాస్గా బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేయించారు సార్ ఫినాన్షియల్ ఇంక్లూజన్ కోసం.
అవును, అవి ఉంటే ఇంకేముంది, ఆటోమేటిక్గా తెలిసిపోతాయి కదా వాళ్ళకి.
జీవన్ జ్యోతి బీమా యోజన కింద 2 lakhs వస్తుంది సార్.
అదే ఇది దీనికి లింక్ చేసినారు.
జస్ట్ 12 రూపీస్ ప్రీమియంకి.
అవును, అది ఏది ఎన్ఆర్జిఎస్ దానిలో చేసి దాన్నే మనం కూడా లింక్ చేసినది.
Yes
గతంలో ఉన్న చంద్రన్న బీమా కావచ్చు, ఇప్పుడు ఉన్న వైఎస్ఆర్ బీమా కావచ్చు, అంతా ఆ స్కీమ్కే పెట్టి ఆ అమౌంట్ ఉంది కదా 12 రూపాయలు అనేది, అది మనం కడుతున్నట్టు contribution.
yes sir. Yes yes sir. Yes yes sir.
ఎప్పుడైతే Contribution వాళ్ళ దగ్గర నుంచి తీసుకోండి, గవర్నమెంట్ 500 కోట్లు కట్టింది. ఆ తర్వాత మనం ఈ డేటా అంతా వాళ్ళకి ఇచ్చినాం బ్యాంకర్స్కి.
Yes yes sir. Yes
వాడు ఏం చేసినాడంటే లింక్ చేయడంలో ఆధార్ ఇది మిస్ చేసుకున్నాడు.
true.
So అట్లా ఇదైంది. ఆ ఇన్సూరెన్స్ వైఎస్ఆర్ బీమా కావచ్చు, చంద్రన్న బీమా కావచ్చు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాదే.
Yes sir.
12 rupees
Yes, 12 rupees.
Unorganised labour సెక్టార్కి.
Yes sir. అన్నారు
ఇవన్నీ అయిపోయినాయి ఇవన్నీ. అయిపోవాలి. చాలా కోర్టు అనుకుంటున్నాము.
ఇది ఏం సమయ
ఇలా స్వామి, నీళ్ళు అన్నీ పాత రోడ్డు స్వామి.
ఏముంది కదా రోడ్డు ఏమో
దీని మీద గలీజ్.
ఉన్న చోట్ల రోడ్లు వేయడానికి కాటన్ నేను పాత రోడ్లు అంటే ఎట్లా సార్?
ఆ పక్క అదంతా సరిగ్గా లేదు. మీ ఇంటికి అనుకుంటాయి స్వామి నీళ్ళు.
ఆ పక్క మేము వచ్చి ఆ పక్క మేము చూస్తాంలే స్వామి, ఆ పక్క మేము చూస్తాము. ఈ డ్రైన్ లేకోకుండా ఎట్లా చేసినారు? ఏమా బాగున్నారమ్మా? ఇక్కడ సీసీ రోడ్లు వేసేటప్పుడే ఆ డ్రైన్ ఫెసిలిటీ ఇచ్చింటే సరిపోయేది.
సార్, మనకి హైవే కూడా అది ఇంకా.
అవును. ఏమా బాగున్నారక్క? ఏమన్నాయా సమస్య? ఏనైనా బాగున్నావా? హైవేకా? నేను 2 సార్లు పర్సూ చేశాను గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి, వాళ్ళు ఏదో క్వరీస్ అడిగారు. ఏమా బాగున్నారమ్మా?
ఇదంతా వడ్డీగేరేనా? ఏం కా బాగున్నారా? ఏ బాగున్నారా?
బాగున్నాం.
ఏరా స్కూల్ లేదా? ఊరికే బాగున్నారక్క? ఏమన్నాయా సమస్య? బాగున్నావు పెద్దమ్మా? ఆరోగ్యం బాగుందా? రోడ్లు వేసేటప్పుడు కాలువలకు వదిలించచ్చు కదా సందు.
కాలువలు లేదు సార్, అవన్నీ ఇట్టే ఉండే అట్లా నీళ్ళు పోసుకుంటున్నాం వాళ్ళ తలాలు అట్లా పోతాయి.
కాదు, ఇంత రోడ్లు ఆ మూల కానిచ్చేటప్పుడు కొద్దిగా సందు వదిలింటే సరిపోయేది కదా.
దానికే నీళ్ళు పోసుకుండేకే లేదు మాకు.
అయ్యో నేను అదే అంటున్నాను.
స్వామి కాలువలే లేవు.
మేము చెప్పేది రోడ్లు వేసేటప్పుడే వదిలిండల్లా. ఇప్పుడు ఈ రోడ్లన్నీ ఆడబాలు కొడతావు, ముందుకు ఒక ఇండ్లు వెనక్కి ఒక రెండు ముందుకు ఉండి.
పోసుకుండేకే లేవు స్వామి మాకు.
నేను ఒక నిమిషం, ఈ పెద్దమ్మ మన ఇండ్లు ఇదేనా? ఎరా స్కూల్ లేదా ఈరోజు?
మందేనైనా
పోవా మరి, రెడీ కాపో పాపో లోపల రెడీ కాపో. ఇప్పుడు ఇది ఉంది, నేను నువ్వు కాలం అంటావు, ఈ ఇండ్లు వెనకలు ఉంది ఉందా?
ఉందిలేనా
నేను ఇప్పుడు కాలం వెళ్ళంటే ఎట్లా వెళ్ళా? ఈడు ముందుకు వచ్చి ఇట్లా తిప్పల్లా, లేకుంటే ఈ ఇండ్లు ఇదంతా పడగొట్టాలా?
ఎట్లయితుందో సార్
పడగొట్టాలా కదా. యాల నాకు కర్మ.
అంతే.
ఆ రోజు వేయించుకునేటప్పుడే రోడ్డు అంత సీసీ రోడ్డు వేయించుకునేటప్పుడు జాగ్రత్త చేసి వేయించుకోండొచ్చు కదా. ఏదో ఒకటి చూసి పైప్ లైన్ పెట్టించేసి బయటకు పంపించేట్లు చేస్తాం, సరేనా?
అట్టే
లేకుంటే ఇవన్నీ లెవెల్గా లేవు, కొట్టేయాల్సి వస్తుంది.
లేదు స్వామి.
రోడ్డు కూడా బాగుంది, ఎందుకు ఊరికే? ఏమ్మా మొత్తం అంతా యోని పోనీకుండా కట్టేసినారు. ఓని పోనీవా? ఇదేంది ఇంత లోపల ఉంది? గుడ్ మార్నింగ్. స్కూల్స్ పోరా మీరు? Good good, all the best మా. ఏమ్మా ఏకా బాగున్నారా? బాగున్నా.
బాగున్నాను స్వామి. ఈ పాప వికలాంగులు పుట్టినారు, ఇల్లు లేదు.
ఇల్లు మొన్న రాసుకోమైనాం కదా మేము వాలంటీర్లో.
కుంటి పిల్లలు ఇద్దరు, కుంటి పిల్లలు. పాప చచ్చిపోయా.
పెన్షన్ వస్తుందా?
పింఛనేం వస్తుంది వాటికి.
వాలంటీర్ ఎవరు?
చెప్పు స్వామి, అట్లా ఎగేది స్వామి.
ఇచ్చినాను సార్ అప్లికేషను.
ఎలిజిబుల్లో ఉందా?
ఉంది సార్. ఉంది సార్.
ఇస్తారులేమా, మీకు ఇల్లు ఇస్తారు.
ఇచ్చినావు కదక్క, ఇస్తాను.
ఏమ్మా బాగున్నారా?
బాగున్నాం సార్.
బాగున్నావమ్మా. ఏమంత డల్లుగా ఉన్నావు? ఆరోగ్యం బాగాలేదా?
ముసలామె బాగాలేదు అందుకు.
ఏమైనా ఉన్నాయా సమస్య? ఏడ కింద ఉన్నట్టున్నావు?
కింద పన్నాడు సార్.
అవును సార్, మొన్న కేసేపల్లిలో పడినాను.
ఏమి ఈడ పడితే బాగుంటుంది, అంత దూరం పోయినావా?
ఆడికి మా అక్కల దగ్గరికి పోయింటే.
చెప్పు ఏం సమస్య?
ఏం లేదు సార్, ఆయమ్మకి కొడుకులు ఎవరు లేరు. నేను తోలుకొచ్చుకున్నా. ముసలామె పచ్చివాతం వచ్చింది, తల్లి అవుతుంది.
నీకేమవుతుంది? మీ అమ్మనే కదా, ఇంకా కొడుకులు లేకపోతే లేదా, కూతురు ఉన్నావు కదా, పెన్షన్ ఎంత వస్తుంది కదా.
ఏం చేస్తాం, వస్తుంది వస్తుంది.
జాగ్రత్త చూసుకో, అన్ని కొడుకులే చూసుకోవాలని ఉందే? వాళ్ళు పనికి వాళ్ళు ఉండొచ్చులే, మనకేమైంది? అది ఓ సమస్యనా?
Good morning, how you? అమ్మ నానేది బాగున్నావమ్మా? ఏమైనా ఉందా సమస్య?
ఏం సమస్య లేదు సార్.
పోయిసినమ్మా, బాగున్నావమ్మా? ఏమైనా ఉన్నాయా సమస్య? ఏ స్కూల్ వీళ్ళు పిల్లలు? విజేతనా? దగ్గరలోనే ఉందా? బాగున్నా పెద్దనా? ఆరోగ్యం బాగుందమ్మా? ఏమైనా ఉన్నాయా సమస్య?
ఏం సమస్య మాకు దేవుడు తండ్రి మాకేం ఏం తక్కువ లేకుండా సాయం చెప్తున్నాడు.
వీధి లైట్లా
వేస్తానమ్మా, ఈరోజు వేస్తాను, ఈరోజు సాయంత్రంలో వేసేస్తాను.
చేయిస్తాను. పైనుంచి వస్తున్నారంట. ఏమో బాగున్నారా? ఏమైనా ఉన్నాయా సమస్య? అంత బాగున్నారు కదా? మా వాలంటీర్లు బాగానే పనిచేస్తుందా? ఏం పెద్దయినా ఏమైంది? ఇప్పుడు అది వేసింటారు కదా, ఏమైంది?
పన్నాడు సార్ ఆడ ఇంటి పట్టం ముందర.
ఏడమన్నాడు? ఏమన్నా డాక్టర్లు?
ఏమో సూదులు లేపిస్తున్నారు, తోలుకొస్తున్నారు ఇంటికి.
ఎవరు
ఇది వాళ్ళని వరాలు వాళ్ళ మామే
తీసుకో మందులు మా వాళ్ళు ఇస్తున్నారు కదా. గవర్నమెంట్ ఆసుపత్రికి పోతున్నావా?
చెవుడు వినపాడు సార్.
అన్నీ ఉన్నాయా? బాగున్నావు పెద్దనా? ఏమ్మా బాగున్నావు పెద్దనా? ఆరోగ్యం ఎట్లుంది? ఏం మనవండి అంతా అంతే ఎంతతో కట్టినావు అంతా? బాగున్నావు కదా? పోయి ఏమని ఇల్లంతా అట్లా పీకేసుకున్నావు? ఏందంట బాగాల్లో అట్లా పడగొట్టించినావా? ఏమ్మా బాగున్నారా?
బాగున్నాం సార్.
ఏమన్నా సమస్య ఉందా?
ఏం సమస్యలే, మూడేళ్ళ ఇండ్లు పడిపోయి ఎవరైనా పట్టించుకోలే.
ఇండ్లు పడిపోయిందా? ఎవడంటే వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారు? మేమే పట్టించుకోవాలా?
అడగాల కదమ్మా.
మీరే మళ్ళీ అడిగినాం సార్, వారంటీ కానీ అన్నా
ఏం కావాలా?
ఏమన్నా
ఏం
ఫోటో తీసుకుని చెప్పు కానీ వాడు వచ్చినాడు.
ఎన్నాళ్ళైంది మా పడిపోయి? 3 ఏళ్ళ కిందటిది కాదే.
మూడేళ్ళు అవుతుంది. వారంటీ కానీ ఫోటో తీసుకు
తర్వాత మేము ఇల్లు ఇచ్చింటాం. హౌసింగ్ అయ్యి గారు ఈడ ఎవరుంటారు? ఈడ
మేమే
ఏమి మీరు ఒకటి
తీ డోర్ది. ఇది 3 ఏళ్ళ కిందటిది కాదే, ఎట్లా వర్షాలు పడిందే?
వర్షంలోనే.
నువ్వు అన్ని అబద్ధాలు చెప్తావు. ఇదే 3 ఏళ్ళ ఇల్లా?
అయ్యా మూడేళ్ళు అయింది ప్రసాద్ గారిని అడుగు.
ప్రసాద్ ఏంది అంతకంటే ఎక్కువనే ఏంట? అదేంటనా?
ఏళ్ళే అయిపో ఫోటో తీసుకున్నాడు
ఇదిగో లోపల దిమ్మెలు కట్టి ఎన్నాళ్ళైంది చూడు. ఇది
ప్రసాద్ గాని చూసినాడు ఫోటో కానీ ఇద్ద వారంటీ తీసుకున్నాడు.
ఇది 3 ఏళ్ల కంటే ముందే కదా, చాలా ముందే కదా.
ఏళ్ళే అడుగు ఏమన్నా.
3 ఏళ్ల కింద ఎందుకు పడుతుంది ఇట్లా?
వర్షం ఫుల్గా వచ్చిందే సార్ ఫస్ట్, అప్పుడు పడింది.
ఫస్ట్ సారి వర్షం వచ్చినప్పుడు మేము రాసింటాం కదా.
సర్లే, ఎప్పుడన్నా మరి నేను మళ్ళీ ఏమన్నా దానికి ఏమన్నా అడగడము చేయడము ఏమన్నా జరిగింది?
వా
మా కొడుకు ఇల్లు వచ్చినాడు సార్. చెప్పమ్మా.
రూమ్ వచ్చింది సార్, పెట్టుకోమంటే స్థలం కావాలని స్థలాన్ని పెట్టుకున్నారు. కొడుకు స్థలం వచ్చింది సార్ ఆడ. అదే పనంగా చెప్పినాను సార్, రూమ్ కట్టించుకోండి అంటే వద్దు స్థలమే కావాలని స్థలాన్ని పెట్టుకున్నారు సార్.
కొడుకు పెట్టుకున్నాడు, మాకు ఇల్లు కదా సార్, మేము ఎక్కడ పోదాము?
అది చెప్పినాను సార్. ఎట్టకి ఐడి వచ్చింది సార్.
ముందు నీకు ఇస్తామంటే ఐడి కూడా ఉందంట కదా.
అది
యాళ్ళే నాకు రాలేదన్నాడు అడు ప్రసాద్ గాని.
అక్క చెప్పినాను అక్క, ఇద్దరుగా అప్లై చేసినాం సార్, ఇద్దరు
పసాదికి ఏం తెలుస్తుంది? పసాదికి వాలంటీర్.
వారంటీ కానీ
అప్లై చేసినాం.
ఒక్క నిమిషం లే, నీ ఆధార్ కార్డు ఇది తప్పు.
చెప్పినాను, వచ్చింది లెక్కనే.
ఇప్పుడు ఈమె పేరు మీద ఉందా?
ఐడి వచ్చింది సార్. ఆ కొడుకు శాంక్షన్ అవుతుంది.